అవును.
దెబ్బలు పడితే కానీ చక్కగా అవుతావు. నువ్వు చూప్, నువ్వు చూప్ అయిపో, నేను కాదు. నువ్వు చూప్ అయిపో ఫస్ట్.
చెప్పు.
హాయ్ చెప్తా.
హాయ్.
హలో అండి, నమస్తే. Welcome to my channel princess Chitti Thalli. మా చిట్టి తల్లి, మా బాబు.
My sweet.
చెప్పు మీద పిన్నితో పంచాయతీ తమ్మినేలు చూసే ఉంటారు కదండి.
I know.
అయితే తినకి 9 months అండి. అప్పుడు తిరుపతిలో పుట్టింటికి వెళ్ళినామండి.
I know.
తిరుపతిలో తలనీలాలు ఇచ్చామండి. తినది 9 months అంతే. అప్పుడు వాళ్ళ పిన్నితోని ఎంత ముద్దుగా మాట్లాడుతుందంటే గొడవ పడుతుంది ముద్దుగా మాట్లాడినా కాదు. తను ఎంత మాట్లాడితే మా చెల్లెలు అంతకన్నా ఎక్కువ మాట్లాడుతుంది. చూడండి ఎలా అల్లరి చేస్తుందో ఇంట్లో కూడా. ఎప్పుడు మేము చిన్నప్పుడు దానికి ఎప్పుడు గుర్తుండాలి, మాకు ఎప్పుడు గుర్తుండాలి అని చెప్పేసి మేము వీడియో తీసుకున్నామండి. అది మాకు చాలా నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాము. తప్పకుండా ఆ వీడియో చూస్తారని మేము కోరుకుంటున్నాము. మా పిల్లల్ని బ్లెస్ చేయండి. పిన్నితో పంచాయతీ మంచి చెప్పు. పిన్నితో పంచాయతీ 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 చూడు, పంచాయతీ వీడియోని చూడండి please.
Bless me.
Bless me.
ఇంకా
Jai Shri Ram, Jai Shri Ram, Baba.
Thank you so much అండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాము. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. మా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.
ఇప్పుడు వీడియో చూసిద్దాం.
ఇప్పుడు చూసిరా.
Bye bye.
Bye
Bye bye.
bye bye.
కాదు వేద, ఏమనుకుంటున్నావు నువ్వు?
తినిపే చెల్లెకి ఆల్రెడీ తినిపించినాం.
తింటున్నావు కానీ ఆడ నీళ్ళు ఎవరి కింద వేయమంటారు నిన్ను? నీకు దెబ్బలు పడతాయి, నాకు కాదు. నువ్వు అల్లరి చేస్తున్నావు బాగా. అట్లా అన్ని నీళ్ళు కింద పోసినావు. నీ తాత తుడవాలనా? ఆడనే కిచెన్లోనే. అర్థమవుతుందా నీకు? నువ్వు మరి కింద పోసినావు. మంచిది మంచిది అంటుంటే ఆపు ఇంకా నువ్వు ఆపు,
చెప్పు చెప్పు వేద.
నువ్వు చుప్ అయిపో, నేను కాదు. నువ్వు చుప్ చుప్ చుప్. మొత్తం కింద పోసినావు నీళ్ళు కింద. పోనీ అంటే నీ తాత తుడుస్తారా?
పోనీ.
పోనీ అంటున్నావు.
అవును.
దెబ్బలు పడితే కానీ చక్కగా అవుతావు. నువ్వు చుప్, నువ్వు చుప్ అయిపో, నేను కాదు. నువ్వు చుప్ అయిపో ఫస్ట్.
మంచిది మంచిది అంటుంటే ఆ రాక్షసి తయారైనవు. రాక్షసి నువ్వే, రాక్షసి తయారైనవు నువ్వు, రాక్షసి. ఓ రాక్షసి, తిడుతుంటే వినిపిస్తలే, తింటున్నావు.
పెట్టకు చెల్లెకి ఇక చాలు.
ఆ?
వేదా.
ఏయ్ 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 ఏయ్, నువ్వు చుప్ చుప్ అయిపో.